మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel. September నెలలో ద్వాదశ రాశులకు సంబంధించి కూడా మరి ఎలాంటి రిజల్ట్ ఉండబోతుంది అనేటువంటిది ఈ యొక్క వీడియోలో క్షుణ్ణంగా కూడా తెలుసుకుందాం. ముందుగా మీరు ప్రేక్షకులు ఒక విషయం ఏమిటి అంటే తెలుసుకునేది, గ్రహచారము గోచారము అనేటువంటిది కూడా రెండు వేరు. గ్రహచారములో మనం పుట్టినటువంటి సమయానికి ఏర్పడేటువంటి లగ్నం, ఆ యొక్క గ్రహాలు ఉండేటువంటి స్థానాన్ని బట్టి మనిషి యొక్క వ్యక్తిత్వము, ఎప్పుడు వివాహం జరుగుతుంది, ఎప్పుడు సంతానము ఉత్పత్తి అవుతుంది, ఎప్పుడు సంతానము జరుగుతుంది, ఎప్పుడు అదేవిధంగా ఉద్యోగం లభిస్తూ ఉంది, ఎప్పుడు రావాల్సిన ధనం వస్తుంది, ఇలా ప్రతిదీ కూడా మనము మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయం మీద మనం చెప్పుకోవచ్చు. మరొక విషయం ఏమిటంటే, మాకు డేట్ ఆఫ్ బర్త్ లేదండి అని అనుకునేటువంటి వారికి ప్రశ్నాశాస్త్రం ద్వారా లేదా మీ పిల్లల డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన సమయం ద్వారా మీద కూడా మనము చెప్పుకోవచ్చు. అంటే మీ పిల్లలు జన్మించినటువంటి సమయం బట్టి వారికి ఏర్పడేటువంటి ఆ యొక్క లగ్నాన్ని బట్టి కూడా తండ్రి స్థానము, తల్లి స్థానము నుండి మీ యొక్క జాతకాన్ని చెప్పేటువంటి విద్య కూడా మన వద్ద ఉన్నది అనేటువంటి విషయాన్ని గమనించండి. మరొక విషయం ఏమిటి అంటే, జన్మనామము, వ్యవహారిక నామము ఇవి రెండు కూడా వేరు వేరు ఉండేటువంటి పరిస్థితులు. అంటే జన్మనామం ప్రకారంగానే మన యొక్క నామకరణం జరిగితే వారికి అర్ధాష్టమ శనిలో జరిగేటువంటి పరిణామాలు కానీ అష్టమ శనిలో జరిగేటువంటి పరిణామాలు కానీ ఒకటే తీరు ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణకు రాజేషు పేరైతే మహేష్ జన్మనామం అయితే రెండు రకాలుగా కూడా ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక ఇలా ఎన్నో కన్ఫ్యూజ్ ఉండేటువంటి సందర్భాలలో మీ యొక్క కన్ఫ్యూజన్ను నివృత్తి చేసేటువంటి పరిస్థితిలో భాగంగా ఈ యొక్క ద్వాదశ రాశి ఫలితాలు చెప్పడము. కనుక మీరు అన్నీ కూడా కరెక్ట్గా అర్థం చేసుకోండి. జన్మనామం వేరు, వ్యవహారిక నామం వేరున్నా రెండు రకాలుగా ఇబ్బందులు ఎదురవుతాయి. మరొకటి ఏమిటి, డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన సమయాన్ని ఆధారంగా చేసుకునేటువంటి లగ్నము ఒకటి ఉంటే, ఇప్పుడు ఇక్కడ గోచారం ఒకటి ఉంటుంది. కనుక ఇవన్నీ కూడా అర్థం చేసుకుని ముందుకు వెళ్ళండి. All the best. వృశ్చిక రాశి వారిని చూసుకుందాం. వృశ్చిక రాశి వారికి నాకు అవినాభావ సంబంధం ఉంది. వృశ్చిక రాశి గురించి ఎక్కడ ఏ వీడియోలో చెప్పినా కూడా అద్భుతంగా వ్యూస్ అయితే వెళుతూ ఉన్నాయి. మరి 21, 22, 23 నుంచి ఎంతో గడ్డు కాలంగా ఉన్నారు వీరు. వీరు చేసే పనులు అన్నీ కూడా ముందుకు సాగటం లేదు. ఒక 23లో కొంత పర్వాలేదు అనేటువంటి విధంగా, 24లో కూడా కొంత ఏదో చేదాకా వచ్చి మిస్ అయిపోయింది అరే అనేటువంటి ఆలోచన ఈ యొక్క వృశ్చిక రాశి వారికి. కనుక చాలా జాగ్రత్తగా ఉండండి. 25లో టైం మీది, చెప్తున్నా కదా 100%. 25లో 25 సంవత్సరం మొత్తం మీదే. 24, 25 మార్చి దాకా వెయిట్ చేయండి. అన్నిటికీ కూడా చెక్ పెట్టిద్దాం. విన్నారా? ప్రతి సమస్యకు 21లో 22లో ఇచ్చినటువంటి డబ్బులు ఇంకా తిరిగి రావటం లేదు. మీరు కూడా హౌస్ చేంజెస్, ఇల్లు చేంజ్లు కానీ, మామూలుగా ఉండేటువంటి అపార్ట్మెంట్లోనే పైకి వెళ్ళడం కానీ, లేదా ఇల్లు చేంజ్ అయిపోవడం కానీ, లేదా ఇల్లు నిర్మించుకుందామని చెప్పి వర్క్ మొదలుపెట్టి ఆగిపోవడం కానీ, ల్యాండ్ తీసుకుందామని చెప్పి డబ్బు ఇచ్చిన తర్వాత మళ్ళీ అతను ఏంది మా ల్యాండ్ మాకే కావాలి, నీ డబ్బు నీకు ఇచ్చేస్తానడం కానీ, లేదా ఇల్లు అమ్ముదామనేటువంటి సందర్భంలో అసలు ఇంటి పన్ను ఉందా లేదా అనేటువంటి పరిస్థితి కానీ, అసలు మనకు ఏదో అప్పుడు ఏదో డబ్బులు వచ్చినాయి, ఆగమాగం ఇల్లు కట్టేసినాం, అయిపోయింది. ఇప్పుడు దాన్ని అమ్ముదామంటే దాని వాల్యుయేషన్ రాదు, ఏది రాదు, అసలు ఇల్లు అట్లా కట్టనే కట్టకూడదు అనేటువంటి సవాలు ఎదుర్కోవడం కానీ, అయ్యో ఒకటి రెండు కాదు, చాలా. వివాహానికి సంబంధించింది అయితే దగ్గర దాకా వచ్చి వెళ్ళిపోయినవి 23లో, 21, 22లో. 22లో అంటే పర్వాలేదు, 23లో. ఇక 24లో అయితే ఇప్పుడు సంబంధాలు రావడము, సెటిల్ అవ్వడము కాకపోవడం మీదనే ఉంది. ఇంకా ఉద్యోగ ప్రయత్నాలలో కూడా కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు. ఇలా ఒకటి రెండు కాదు చాలా ఉన్నవి. జాగ్రత్తగా ఉండండి. మరి మీకు ఈ నెలలో రవి గురువు శుభంగా ఉండబోతున్నారు. తప్పకుండా ఆలోచనలు, మంచి ఆలోచనలు మంచి కార్యరూపం దాల్చుతూ ఉన్నాయి. ఆ సంకల్పం సిద్ధిస్తుంది. మీరు ఏదైతే అనుకుంటారో అది సిద్ధించేటువంటి పరిస్థితి ఉంది. విద్యా ఉద్యోగాలలో చక్కటి విజయం ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది. మీ అభిరుచికి తగ్గ వ్యక్తులతో పరిచయాలు ఏర్పడుతూ ఉన్నాయి. ఆదాయం బాగుంది. వ్యాపారమందు లాభాలు చక్కగా గోచరిస్తూ ఉన్నాయి. ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వారికి అద్భుతమైనటువంటి వ్యాపారము, మరి యొక్క వ్యాపారము విస్తరించేటువంటి పరిస్థితి, కొత్త వ్యక్తుల పరిచయాలు ఈ ఆగస్టు నెలలో, మన సెప్టెంబర్ నెలలో కొత్త వ్యక్తుల పరిచయాలు, ఈ పరిచయాల మూలకంగా మీ యొక్క వ్యాపారము విస్తరించేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తూ ఉంది. చక్కగా కూడా ఇంకా చూసుకున్నట్టయితే వ్యాపారమందు లాభాలు, ఇంటి విషయాలపై శ్రద్ధ వహించుట, ఇంటి యందు శుభకార్యాలు జరుపుట, కొత్త పనులు కొంత ఏవైతే ఉన్నాయో కొన్ని కొన్ని పనులు మందకోడిగా ముందుకు సాగుతాయి. పనులు మందకోడిగా ముందుకు సాగుతాయి. మరి శనైశ్వరుడు నాలుగో ఇంట్లో ఉన్నాడు కదా, దీని మూలకంగా మానసిక భీతి, మానసిక ఆందోళన, అదేవిధంగా కొన్ని ఆటంకాలు. ఇంటి యందు దేవతా పూజలు తప్పకుండా చేసుకుంటూ ఉండాలి. మీ కులదైవంకి ఎప్పటికప్పుడు పూజలు జరిపిస్తూ ఉండాలి. ఇంకా ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఇల్లీగల్ అఫైర్స్ ఏమైనా ఉన్నా కూడా బయటపడేటువంటి పరిస్థితి ఉంది. చాలా జాగ్రత్తగా ఉండండి. వచ్చే సంవత్సరం కంటే ఈ సంవత్సరం బాగుంది. సప్తమ గురువు కనుక వివాహం చేసుకునేటువంటి వారు, వివాహ ప్రయత్నంలో ఉండేటువంటి వారు తప్పకుండా ఈ ఇయర్లో ప్రయత్నం చేయండి. మంచి రోజులు ఉన్నాయి. ఈ ఇయర్లోనే ఒడగొట్టుకునేటువంటి ప్రయత్నం చేయండి. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ దాకా వెళ్ళకండి, వినరా? కనుక వృశ్చిక రాశి వారు తప్పకుండా మీరు కూడా అర్ధాష్టమ శని ఉంది కనుక మన వద్ద చేసేటువంటి యొక్క శని హోమంలో పాల్గొనండి. 2500కు మాత్రమే చేస్తూ ఉన్నాం. బయట ఈ హోమము 20-30 వేల ఖర్చు అవుతుంది. సామూహికంగా చేస్తూ ఉన్నాం, కేవలం 5 జంటలతో మాత్రమే. కనుక మీరు ఇంట్రెస్ట్ ఉంటే సంప్రదించండి. మరొక ముఖ్యమైన విషయం ఏమిటయ్యా అనుకుంటే ఎవరిని నమ్మి డబ్బులు ఇవ్వకండి. వినరా? All the best.